ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, నీకు అనుకోనటువంటి ఒక శుభవార్త నీకు అందబోతుంది. కాబట్టి ఒక్క నిమిషం విని చూడు, నీవు సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు అనేసి అమ్మవారు మనకు తెలియబోయేటువంటి ఈ ధైర్య వచనాలతో కూడినటువంటి ఈ అద్భుతమైనటువంటి సందేశాన్ని వినేందుకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారు కదూ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో అందరూ కూడా చూసే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. బిడ్డ, నీవు అనుకోనటువంటి, నీవు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను నీవు వినబోతున్నావు. దీని ద్వారా నీవు తప్పకుండా సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. నీ ముఖంలో సంతోషాన్ని చూడడానికే నేను వచ్చాను. నీ కన్నీరు తుడవడానికి, నీకు ఆసరాగా నిలవడానికి ఎవ్వరూ రారు. నీ కష్ట సమయంలో నీతో ఉండేటువంటి నీ యొక్క కపట వేషధారులు అందరూ కూడా నీ నుండి పారిపోతారు. కానీ నీవు ఏ స్థితిలో ఉన్నా నీవు నమ్మినటువంటి నీ తల్లి, నీకు భరోసాగా ఉండేటువంటి నీ దుర్గమ్మ, నీకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి నీ తల్లి నీకు అండగా నిలుస్తుంది. కష్టకాలంలో తన బిడ్డలను ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. అసలు నేను నా తల్లిని దర్శించుకోలేకపోతున్నానే, నేను మనసులో అనుకునేటువంటి మాటలు ఆ తల్లి నాకు వింటుందా లేదా, నా కష్టాన్ని ఆ తల్లి గమనిస్తుందా లేదా అనేటువంటి అనుమానాన్ని అసలు నీవు పెట్టుకోవద్దు. ఎందుకంటే నేను నీతోనే ఉంటున్నాను. ఎప్పుడైతే నీవు దీనిని పరిపూర్ణంగా నమ్ముతావో, అలా నీవు ఆలోచిస్తావో, అప్పటి నుండి ఇక నీవు ఎప్పుడూ కూడా బాధపడవు. నీ గురించి నాకు తెలియదా? నేను ఎక్కడ ఉన్నా సరే నీ యొక్క పలుకులు, నీ యొక్క ప్రార్థన అంతా కూడా నేను ఆలకిస్తూనే ఉంటాను. కానీ నీవు ఇలా అనుకోవచ్చు, తల్లి నేను సంతోషంగా ఉన్న సమయంలో నీడలా నన్ను ఎప్పుడూ కూడా నాకు కనిపిస్తూ ఉంటావు, మరి నేను బాధలో ఉన్నటువంటి సమయంలో నీవు నాకు ఎందుకు కనిపించడం లేదు తల్లి అని నీవు అడగవచ్చు. మరి నీవు నా సమాధానం కూడా విను. నీవు బాధలో ఉంటే నేను నీలో ఉండి నీ యొక్క బాధను అంతా కూడా నేను భరిస్తున్నాను. మరి నీవు ఆ క్షణాన్ని నీవు గమనించకుండా నీలో ఉండేటువంటి నీ తల్లిని నీవు గమనించలేకపోతున్నావు. కొంచెం ఓపిక పట్టు, నీ కష్టకాలం అంతా కూడా మాయమైపోబోతుంది. ఈరోజు నీ యొక్క కష్ట సమయంలో నిన్ను ఎవరైతే విడిచిపెట్టి వెళ్ళిపోయారో రేపు నీ రోజు వారే నీ దగ్గరకు వచ్చేటువంటి రోజులు నీకు ఎదురవబోతున్నాయి. ప్రతి దశ అది మంచిదైనా కానీ చెడు అయినా కానీ అది అంతా కూడా నీలో ఒక భాగమే. ప్రతి పరిస్థితి భగవంతుని యొక్క ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా మిమ్మల్ని నిరాశకు చెందేటువంటి పనులు ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు మీకు సంకల్పించడు. మంచి సంకల్పంతో నీ యొక్క పనిని మొదలుపెట్టావు కాబట్టి కొన్ని ఆటంకాల వలన, కొన్ని అవంతరాల వలన వాటికి అంటే చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురుపడుతూ ఉంటాయి. అదే సమయంలో నీవు నమ్మిన వారు సైతం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ నీవు నమ్మినటువంటి దైవం మాత్రం నిన్ను అసలు విడిచిపెట్టలేదు తెలుసా? నమ్మకంతో ముందడుగువై నీకు చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా అసలు దేనికి కూడా భయపడవద్దు. నీ వెనుక నేను ఉన్నానని ఎప్పుడూ కూడా నీవు మర్చిపోవద్దు. దేనికి కూడా వెనకడుగు వేయవద్దు. నన్ను నీ తల్లిగా భావిస్తున్నావు కదా, మరి ఎందుకు నీకు ఎవరూ కూడా తోడు లేరు అని చెప్పి నీవు అలా బాధపడుతూ ఉంటున్నావు? నీకు నేను తోడుగా ఉన్నాను. ఎల్లవేళలా కూడా నీకు ఎప్పుడూ కూడా నా అండ నీకు తోడుగానే ఉంటుంది. నా భక్తుల కోసం నేను ఎన్ని ఇబ్బందులు పడడానికైనా సరే నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. అదే పనిగా జరిగిపోయినటువంటి వాటి గురించి నీవు ఆలోచిస్తూ నిద్రలేనటువంటి రోజులను కూడా గడుపుతూ వస్తున్నావు. నన్ను స్మరించుకుంటూ నిద్రించు. నీ యొక్క మనశ్శాంతిని మేల్కొల్పే విధంగా నేను చూసుకుంటాను. నీవు నన్ను ఎంత నమ్ముతావో నేను కూడా నిన్ను అదే విధంగా హృదయపూర్వకంగా నిన్ను రక్షించుకుంటూ వస్తాను. నాకు కావాల్సింది కేవలం నీ నుండి కల్మషం లేనటువంటి ప్రేమ, భక్తి. నా స్థానం కేవలం ఆ బెజవాడలోనే లేదు. ఎప్పుడు పిలిచినా కూడా నీ ముందు వాలిపోతాను. నేను దేశ కాలాలకు అతీతురాలిని. అన్ని చోటలా నేను ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటాను. సర్వము నాదే. ఏమిటి నా జీవితం, నాకు మాత్రమే కేవలం ఇలా ఎందుకు జరుగుతుంది అనేటువంటి దిగులును నీవు పెట్టుకోవద్దు. ఏది జరిగినా సరే ధైర్యంగా ఉండు. నీ నుండి వెళ్ళిపోయిన వారు సైతం నీ దగ్గరకు వస్తారు. వారు కూడా నీ గురించి పూర్తిగా తెలుసుకుంటారు. కేవలం నీవు భరించినటువంటి బాధ, దానికి తగినటువంటి గొప్ప అదృష్ట ఫలాన్ని నీవు పొందబోతున్నావు. ఎందరూ నీ దగ్గర వచ్చిన వారితో అందరితో కూడా కలిసి ఉండు. కానీ వారిలో కొంతమందితో మాత్రమే జాగ్రత్తగా ఉండడం అనేది నీవు అవలంబించుకో. ఇదే నేను నీకు తెలుపుకోవాలనుకున్నటువంటి ఒక పెద్ద మాట. ఇకపోతే నీ యొక్క కుటుంబంతో నీవు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. వారితో ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉండు సంతోషంగా గడిపేందుకు. ఇక కంగారు వదిలేసి ప్రశాంతంగా ఉండు. అన్నీ కూడా జరగవలసినటువంటి సమయానికి ఖచ్చితంగా జరిగే తీరుతాయి. గొప్ప శుభవార్త వింటావు. ఏదీ కూడా ఆగమంటే ఆగేది కాదు. కాలం అనేది తన పనిని తాను నిర్వర్తిస్తూ సాగిపోతుంది కదా. కాబట్టి నీ చుట్టూ ఉన్న వారితో నీ యొక్క గొప్పతనం, నీ యొక్క నేర్పరితనం తెలుసుకునేటువంటి రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. నీలోనే నేను ఉన్నాను కాబట్టి నీవు చూడలేక బాధపడుతూ ఉంటున్నావు. ఎక్కడో ఉన్నానని చెప్పి భ్రమపడుతూ వస్తున్నావు. నీ భ్రమలన్నీ తొలగిపోయి నీ దుర్గమ్మ చేసేటువంటి ఒక ప్రతి చమత్కారాన్ని నీవు గ్రహిస్తావు. అలాగే నా తోడు నీకు ఎప్పుడూ ఉంటుంది. మరొక మాట, నీకు వచ్చినటువంటి ప్రతి కష్టమే నీ చుట్టూ ఉండేటువంటి సమాజం గురించి, జనాల గురించి ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక గొప్ప బోధన తెలిసేలా నీకు చేస్తుంది. ఇక నీ సంకల్పం అతి గొప్పది, అది తప్పకుండా విజయవంతమవుతుంది. ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ కూడా మన బంధం ఇదే విధంగా కొనసాగుతుంది. నా భక్తులపై నా దీవెనలు ఎల్లప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి. అందులో ఎవరిపైనా కూడా ఎటువంటి భేదభావం ఉండదు.
నీ నమ్ముకున్నటువంటి నీ తల్లి ఎవరి ముందు కూడా నిన్ను తలవంచనీయదు. అందుకే రేపు నీవు గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు నీ అవసరం కోసం వచ్చేటటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే అలాంటి వారు నీ చుట్టూ చేరి నిన్ను నువ్వు మంచి స్థానంలో ఉన్నప్పుడు నిన్ను పొగడ్తలతో ముంచెత్తేటువంటి వారు నీ అవసరం తీరిపోయాక నీవు చేసినటువంటి మంచి అంతా కూడా మరిచిపోయి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ వారు ఆనందించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కాలం తప్పకుండా వారికి ఒక మంచి గుణపాఠం అనేది నేర్పుతుంది. అసలు అలాంటి వారిని చూస్తూ కాలం కూడా సహించదు. అలాగే జీవితాంతము కూడా వారికి మర్చిపోలేనటువంటి ఒక గుణపాఠాన్ని ఖచ్చితంగా నేర్పిస్తుంది. నీవు ఇప్పుడు పేదరికంలో ఉండవచ్చు, నీకు ఎవ్వరూ లేరు అని కుంగిపోవచ్చు. కానీ నా సహాయం అనేది నీకు అందిన తరువాత నీవు ఒక విజయవంతమైనటువంటి దశకు నీవు ఖచ్చితంగా చేరుకుంటావు. నీకు నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి ఒకరిని ఒకరం కలుసుకున్నాము. నేటి నీ యొక్క పరిస్థితిని చూసి రేపటి యొక్క నీ యొక్క భవిష్యత్తును అస్సలు ఊహించుకోవద్దు. ఇక ఇంతేనేమో నా జీవితం అని అస్సలు నీవు నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతునికి నీ యొక్క విధిరాతను మార్చడం కోసం కేవలం ఒక్క నిమిషం మాత్రమే చాలు. కాబట్టి దీనిని నీవు గుర్తుంచుకో. ఏ క్షణము కూడా నీవు నీ యొక్క ధైర్యాన్ని అస్సలు కోల్పోకు. నీకు ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం నీవు నేర్చుకో. తప్పకుండా విజయాన్ని వరించుకోగలుగుతావు. నిన్ను అమితంగా ప్రేమించేవారు ఈ యొక్క సమాజంలో ఎక్కువగా ఉండకపోవచ్చు. నీ దుర్గమ్మను నేను ఉన్నాను. నీవు ఎలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నేను నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంటుంది. ఎన్నెన్నో బాధలతో, ఈ దుఃఖంతో ఎవరికి చెప్పుకోవాలో, నీ యొక్క బాధల్ని ఏం చేయాలో తెలియక నీవు ఇలా దుఃఖిస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. నీవు ఇలా దీనస్థితిలో మిగిలిపోవద్దు. ఇంతగా ఇన్ని విషయాలను నీకు మాత్రమే ఎందుకు చెబుతున్నాను అంటే, నమ్మకంతో ఉండు, ధైర్యంతో ఉండు అని నీకు ఒక గొప్ప సూచనను అయితే తెలియపరుస్తున్నాను. ఇవి అన్నీ కూడా నీ జీవితానికి ఎంతో అవసరం కాబట్టి ఈ విధంగా నీకు తెలియపరుస్తున్నాను. నీ తల్లి ఆజ్ఞ లేకుండా నా దివ్యమైనటువంటి మందిర దర్శనానికి కూడా నీవు రాలేవు అనేటువంటి విషయాన్ని నీవు గ్రహించు. ఇది నా మాటగా గుర్తుంచుకో. నీకు జరగవలసినటువంటి దివ్య కార్యాలు అన్నీ కూడా జరిపి చూసినాక నీవే ఆశ్చర్యపడతావు. అంతవరకు కాస్త ఓపికతో, సహనంతో ఉండు, సంతోషంగా ఉండు. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారు మనకు తెలియజేసినటువంటి ఈ సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మాకు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం.